అందరికీ నమస్కారము. ఇది సెప్టెంబర్ మంత్ కరెంట్ అఫైర్స్ అండి. దీంట్లో ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఏంటంటే, ప్రభుత్వం కొత్తగా బీసీ కమిషన్ని ఏర్పాటు చేసిందనమాట. దీనికి చైర్మన్గా గోపిశెట్టి నిరంజన్ని చైర్మన్గా నియమించింది. దీంట్లో ముగ్గురు సభ్యులు ఉన్నారు. రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలాలక్ష్మి అన్నమాట. వీళ్ళు ముగ్గురు బీసీ కమిషన్ సభ్యులు అనమాట. ఈ బీసీ కమిషన్ పదవీ కాలం ఎంత అంటే 6 ఏళ్ల పదవీ కాలం అన్నమాట. బీసీ కులగణనకు డెడికేటెడ్ కమిషన్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మనకు ప్రభుత్వము విద్యా కమిషన్ కూడా ఏర్పాటు చేసిందనమాట. చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళిని నియమించిందనమాట. వీళ్ళ పదవీ కాలము 2 ఏళ్ళు ఉంటుందన్నమాట. దేని కొరకు అంటే ప్రభుత్వ విద్యా సంస్థలను మరియు గురుకులాలను కార్పొరేట్కు ధీటుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ విద్యా కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసిందనమాట. మన నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి ప్రభుత్వము అగ్రికల్చర్ అండ్ ఫార్మర్ వెల్ఫేర్ కమిషన్ని ఏర్పాటు చేసిందనమాట. దీనికి చైర్మన్గా కోదండరెడ్డి గారిని నియమించిందనమాట. దీనికి పదవీ కాలం 2 ఏళ్ల పదవీ కాలము. మరియు చైర్మన్గా ఉన్న కోదండరెడ్డి గారు ధరణి కమిటీ సభ్యుడు అన్నమాట.